Duvvur News.
Duvvur News.
నిజం నిర్భయంగా.
Please subscribe.
మీ ఇంట్లో మంచి జరిగి ఉంటేనే ఫ్యాన్ గుర్తుకు ఓటేయండి శెట్టిపల్లె నాగిరెడ్డి. సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా కడప జిల్లా మైదుకూరు నియోజకవర్గం దువ్వూరు మండలం చింతకుంట పంచాయతీ అంబేద్కర్ నగర్, ఐ బయనపల్లి గ్రామంలో ఎన్నికల ప్రచారం నిర్వహించిన మైదుకూరు నియోజకవర్గ వైసీపీ సమన్వయకర్త శెట్టిపల్లె నాగిరెడ్డి. ఈ సందర్భంగా గత ఐదు సంవత్సరాలుగా జరిగిన అభివృద్ధిని ప్రజలకు వివరిస్తూ మీకు మీ కుటుంబానికి మేలు జరిగి ఉంటే మళ్లీ ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి వేయించి వైస్సార్సీపీ ప్రభుత్వాన్ని ఆకాండ మెజారిటీతో గెలుపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో దువ్వూరు మండల వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
Okay, right.
నమస్కారమ్మా. ఫ్యాన్ గుర్తు కొట్టాలమ్మా, జగనన్న పార్టీ ఫ్యాన్ చేయాలమ్మా. ఉండిరా ఉండిరా
మా
వాళ్ళని రమ్మను. అన్ని ఇస్తున్నారు కదా, బాగానే ఉంది అంతా. సో ఇన్నేళ్ళు మనల్ని జగనన్న మనల్ని బాగా కాపాడుకున్నాడు, బాగా చూసుకున్నాడు. మనం ఏం చేస్తాం మరి? మనం ఆయన ఆయన రుణం తీర్చుకునే టైం వచ్చింది.
మళ్ళా ఓటు వేయాలి సార్.
మనం బటన్ నొక్కితే మళ్ళా ఐదేళ్ళు మనం ప్రశాంతంగా ఉంటాం ఆయన ఆడ కూర్చుంటే.
అవును సార్, నా ఇల్లు ఏంటి సార్?
పెడతాంలేమ్మా, చూసినాం కదా, చెప్తే కదా ఇప్పుడు.
మాదే సార్.
ఇల్లా పాత ఇల్లే, పిల్లలు లేరు, వాళ్ళ పేరుతో పెట్టుకో. పిల్లల పేరుతో సపరేట్ చేసి పెట్టు, కొత్త ఇచ్చారు. ఒక ఒక తూరు ఇచ్చి మళ్ళీ రెండో తూరు రెండు, అందుకు పిల్లలను సపరేట్ చేసి పెట్టుకోవాలి ఇస్తారు. ఏమో మరి ఫ్యాన్ గుర్తు జగనన్న పార్టీ, రెండు ఓట్లు వస్తాయి, రెండు వేయాలమ్మా. ఎంపీకి ఒకటి, ఎమ్మెల్యేకి ఒకటి. సాయం చేయండి అమ్మా.